ఇక్కడ ప్రధానంగా మనము బీసీ నివేదిక, బీసీ కులగణన యొక్క నివేదిక పైన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దీనికి ఈ నివేదికలో మనం గనక చూసుకున్నట్లయితే ముందుగా 2011 జనాభా లెక్కల ప్రకారం 3,50,00,000 మంది అనేటటువంటి వాళ్ళు 2011లో వస్తే, 2014లో కనుక చూసుకున్నట్లయితే 3,63,00,000 జనాభా అనేటటువంటిది ఉన్నది. అదే 2024-25 సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే మొన్న వచ్చిన నివేదిక ప్రకారం బీసీ కుల జనాభా 3,54,00,000 అంటున్నారు. అయితే ఈ 3,54,00,000 అనేటటువంటిది 2014 జనాభాకు దగ్గరగా ఉంది, కానీ 2024-25 జనాభాకు దగ్గరగా లేదు. దీన్ని బట్టే ఏం తెలుస్తుందంటే బీసీ కులగణన అనేటటువంటిది విపరీతమైనటువంటి తప్పులు ఉన్నాయని చెప్పేసి ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ముందుగా ఫస్ట్ మనం ఈ విషయాన్ని గౌరవించాం. తర్వాత ఏమన్నారంటే ఇక 3% ఉన్నారు, ఉన్నటువంటి 3% కూడా మళ్ళీ నమోదు చేసుకోవాలనేటటువంటి అంశాన్ని అంటారు. అయితే ఈ కులగణన చేయడం వల్ల బీసీలకు జరిగేటటువంటి న్యాయం ఏంది అనేటటువంటి విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే మనము స్వాతంత్రం తర్వాత బీసీల పైన వేసినటువంటి మొట్టమొదటి కమిషన్ ఏంటంటే కాకా కాలేల్కర్ కమిటీ అనేటటువంటి ఒక కమిటీ వేసింది. ఈ కాకా కాలేల్కర్ కమిటీ ఏం చెప్తుందంటే దీన్ని బీసీల యొక్క స్థితిగతుల పైన అధ్యయనం చేయడానికి వేసినటువంటి కమిటీ కాకా కాలేల్కర్ కమిటీ. ఈ కమిటీ 1953లో వేసారు. దాని నివేదిక ఏమిస్తుందంటే నెహ్రూ ప్రభుత్వానికి మీరేమైనా బీసీ సమాజానికి కనుక మంచి చేయదలుచుకుంటే, మీరేమైనా బీసీ సమాజానికి మంచి చేయదలుచుకుంటే ముందు జనగణనలో బీసీ కులగణన చేయండి, వాళ్ళు ఎంత ఉన్నారో తెలిస్తే వాళ్ళకి ఎంత ఇయ్యాలో తెలుస్తుంది అని చెప్పేసి అంటాడు. వీళ్ళు అగ్రవర్ణ ప్రభుత్వాలు కాబట్టి ఎట్లాగో దాన్ని తీసి పక్కకు పెట్టినాయి, అది సెకండరీ, దాన్ని తీసి పక్కకు పెట్టినాయి, అయిపోయింది. తర్వాత 1970లో మండల్ కమిషన్ వస్తుంది. ఈ మండల్ కమిషన్ వచ్చినప్పుడు బీజేపీ గవర్నమెంట్ వేస్తుంది, మండల్ కమిషన్ రిపోర్ట్ ఇస్తుంది, 40 సిఫారసులు చేస్తుంది. దాంట్లో 27% రిజర్వేషన్ అనేటటువంటిది కూడా ఒకటి. నెక్స్ట్ వచ్చినటువంటి కాంగ్రెస్ ఇంప్లిమెంట్ చేద్దామనేసరికి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, దాన్ని కూడా తీసి పక్కకు పెడుతుంది, అది అయిపోతుంది. 1993లో ఎంతో కొట్లాడంగా పివి నరసింహారావు వాళ్ళ కాలంలో ఒక 27% రిజర్వేషన్ అనేటటువంటి వస్తుంది. అది కేవలం ఉద్యోగాల్లో వస్తుంది. అసలు మనకు ముందు చదువే లేదు, ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? దాన్ని కొట్లాడంగా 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 2008లో వస్తుంది. దానికి ఎన్నో రకాలైనటువంటి కోర్టులు, కేసులు మనం పెంచుతామంటే ఎన్నో రకాలైనటువంటి కోర్టులు అడ్డం చెప్తాయి. ఎందుకు అడ్డం చెప్తాయంటే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే కనుక ఒకవేళ స్థానిక సంస్థల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలి. రిజర్వేషన్ ఇవ్వాలంటే వాళ్ళు ఏమంటారు, కులగణనలో ఇట్లా ఉంది, మళ్ళీ కులగణనలో ఇట్లా మీరు తప్పులు ఉన్నాయని చెప్పేసి అని అంటారు. రాజ్యాంగంలోనే మనకి ఏముందంటే 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారము ఆర్టికల్ 72D sub clause 6లో రాష్ట్ర ప్రభుత్వానికే మనకు చట్టం చేసుకునే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ వచ్చే విధంగా చట్టం చేసుకునేటటువంటి ఒక అవకాశం వెసులుబాటు ఉంది మనకి. డైరెక్ట్ గా చట్టం అదే తమిళనాడులో కనుక చూసుకున్నట్లయితే 69% రిజర్వేషన్ ఉన్నది. వాళ్ళు 9th షెడ్యూల్లో దాన్ని చేర్చుకున్నారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమంటదంటే మా పార్టీ తరపు నుంచి మేము 42% స్థానిక సంస్థల్లో సర్పంచ్లను నిలబెడతా ఉంటది. అయితే మేము అడుక్కోవాలా సార్?
మేము మాకు సర్పంచులు కావాలని మేము అడుక్కోవాలా, మాకు చట్టబద్ధత కావాలా. ఇప్పుడు మనకు వెసులుబాటు ఉంది, మనకు దానికి చట్టబద్ధత చేపిస్తే ఇప్పుడు నువ్వు అంటే ఇస్తావు, బీజేపీ గవర్నమెంట్ ఇస్తుందా, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇస్తుందా, ఇంకో గవర్నమెంట్ ఇస్తుందా, ఇంకో గవర్నమెంట్ ఇస్తుందా. కాబట్టి మాకు చట్టబద్ధత అనేటటువంటిది కావాలి. ఇంకో విషయం ఏంటంటే దీనిలో మీరు అందరూ గమనించాల్సిన విషయము, కర్ణాటకలో కూడా గతంలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచడానికి పోతే అక్కడ ఉన్నటువంటి కోర్టులు ఏమంటాయంటే నువ్వు ఏ ప్రాతిపాదికన రిజర్వేషన్లు పెంచుతావు అని అంటుంది, ఏ ప్రాతిపాదికన రిజర్వేషన్లు పెంచుతావు అని అంటుంది సార్. అయితే ఏ ప్రాతిపాదికన పెంచుతావు అని చెప్పేసి పెంచినటువంటి రిజర్వేషన్లను కొట్టివేస్తున్నారు. అయితే అదే ఈడబ్ల్యూఎస్ అనేటటువంటి దాన్ని 2019 ఫిబ్రవరిలో ఒకటే రోజు లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టారు సార్, పాస్ అయింది. రెండో రోజు రాజ్యసభలో బిల్లు ప్రవేశపెట్టారు, మళ్ళీ పాస్ అయింది. మూడో రోజు రాష్ట్రపతి ఆమోదం, దేశమంతటా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేవి అమలు. అయితే ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలు వల్ల బీసీ సమాజానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని మనం గతంలో జరిగినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, డిఎస్సి కానీ, ఈ గ్రూప్స్ పరీక్షలు అన్నింటిలో కూడా చూడవచ్చు. ఇప్పుడు సపోజ్ ఒక 2000 ర్యాంక్ వచ్చినానికి ఈడబ్ల్యూఎస్ కోటాలో వస్తుంది, మనకు 600-700 ర్యాంక్ వచ్చినానికి కూడా బీసీ బిడ్డకు ఇప్పుడు ఉద్యోగం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనము ఏ విధంగా చదవాల్సిందంటే ఈరోజు మనకు చదువుకోవడానికి మనం విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో ప్రతి రంగాల్లో కూడా వెనుకబడిపోయి ఉన్నాం. ఎందుకంటే మన దగ్గర ఆర్థిక పరిస్థితి లేనటువంటిది. అదే ఒక అగ్రకులమైన ఈరోజు హైదరాబాద్కి పంపించి షైన్ ఇండియాలో, తర్వాత ఆర్సీ రెడ్డిలో 1 లక్ష రూపాయలు ఫీజు పెట్టి చదివించే సామర్థ్యం వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే గతం నుంచే వాళ్ళు ఆర్థికంగా స్థిరపడి ఉన్నారు. కానీ మన బీసీ బిడ్డలకు అటువంటి సామర్థ్యం లేదు. ఈ రోజుకి కూడా నీటు, ఆ తర్వాత ఐఐటి, ఐఐఎంలో మన యొక్క విద్యార్థుల సంఖ్య అనేటటువంటి లేదు. యూనివర్సిటీలో మన ప్రాతినిధ్యం లేదు, బీసీలలో లేదు. అసలు ప్రతి దాంట్లో చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో చూసుకున్నట్లయితే మన ప్రాతినిధ్యం లేదు. ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు మనం జనాభాలో ఏమంటున్నాము, మనం ఏ లెక్క చూసుకున్నా, గతంలో చూసుకున్నా, ఎప్పుడు చూసుకున్నా మనము సమాజంలో ఎంత ఉన్నామో 60% కంటే ఎక్కువనే ఉన్నాం. ఈ 60% కంటే ఎక్కువ ఉన్నటువంటి మనము సర్పంచులు ఎంతమంది ఉన్నాము, వార్డు మెంబర్లు ఎంతమంది ఉన్నాము, ఎంపీటీసీలం ఎంతమంది ఉన్నాము, జెడ్పీటీసీలం ఎంతమంది ఉన్నాము, కార్పొరేటర్లం ఎంతమంది ఉన్నాము. ఇప్పుడు 119 నియోజకవర్గాలలో కేవలం బీసీ శాసనసభ్యులు ఎంతమంది? 119 నియోజకవర్గాలలో బీసీ శాసనసభ్యులు కేవలం 19 మంది. ఇది మనం శోచనీయమైనటువంటి అంశము. రెడ్లు ఈరోజు రెడ్లు కేవలము ఒక 20 లక్షల జనాభా కంటే తక్కువనే ఉన్నది. వాళ్ళు 40 నుంచి 43 మంది రెడ్లు ఉన్నారు. వెలమలు 10 లక్షల కంటే తక్కువనే ఉన్నారు, వాళ్ళు 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ముదిరాజుల సంఖ్య 52 లక్షలు ఉంటే కేవలం ఒకే ఒక్క ముదిరాజు ఉన్నాడు. ముదిరాజు సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహించడానికి 52 లక్షల నుంచి కేవలము ఒకే ఒక్క శాసనసభ్యుడు మాత్రమే ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళు సామాజిక న్యాయం అని చెప్పేసి అంటున్నారు, బీసీలకు పెద్దపీట వేస్తామంటున్నారు, కులాన్న చేస్తామంటున్నారు, మీకు రిజర్వేషన్ ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఆ ఉన్నటువంటి ఏదైతే ముదిరాజు కులం బీసీ బిడ్డ ఏదైతే ఉన్నాడో మంత్రి పదవి ఇవ్వడానికి కూడా ఎంపీ పోతున్నారు సార్. అయితే మనం పరిస్థితిని అర్థం చేసుకోవాలా. వాళ్ళు ఇస్తారు చేస్తారు అనేటటువంటిది మొత్తం వాళ్ళు ఇయ్యరు. ఎందుకంటే గత 70 నుంచి 80 సంవత్సరాలుగా వాళ్ళు రాజ్యాధికారాన్ని అనుభవించారు, ఇంకా అనుభవించాలనేటటువంటి ఆశనే ఉంటది. కానీ ఈ బడుగు బలహీన వర్గాలైనటువంటి బిడ్డలకు మనం రాజ్యాధికారం ఇస్తే మన పరిస్థితి ఎట్లా ఉంటది? ఇప్పుడు మన లెక్క తక్కువ చూపెట్టడానికి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి వాళ్ళ యొక్క సమగ్ర కుటుంబ సర్వేలో మన బీసీల యొక్క శాతం ఎంత అంటే 52% ఉంది. మొన్న తీసినటువంటి కాంగ్రెస్ లెక్కల ప్రకారము 46.2% మాత్రమే ఉన్నది. అయితే మరి ఇట్లా ఎందుకు తగ్గించారు అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేటటువంటి 10% తెచ్చుకున్నారు. వీళ్ళని ఎంత పెంచారు? 8% నుంచి 15% ఒకటేసారి పెంచారు. మరి ఇట్లా 8% కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, అందులో ఎకనామికల్ గా వీక్ గా ఉన్నటువంటి 2-3% కి మీరు 10% రిజర్వేషన్ ఎట్లా ఇస్తారని అడుగుతారు. అదేవిధంగా 119 నియోజకవర్గాలలో సగానికి పైగా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కేవలం 19 మందే ఉంటే మనము కనీసం ఒక 10 లక్షలు కూడా లేమో, 40-50 మంది ఉంటే వీళ్ళకి ప్రశ్నించేటటువంటి తత్వం వస్తుంది, వీళ్ళకి ఆలోచించేటటువంటి ఒక తత్వం వస్తుంది, వీళ్ళందరూ రాజ్యం పైన తిరగబడతారు, మన కుర్చీలను లాక్కుంటారు, మన పీఠాలు అనేటటువంటి అదురుతాయి అని చెప్పేసి వీళ్ళు దాన్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రోజు రాహుల్ గాంధీ కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ జోడో యాత్ర చేస్తున్నటువంటి క్రమంలో చెప్పిండు కాబట్టే చేస్తున్నారు, కానీ లేదంటే వీళ్ళకు మన మీద ఎలాంటి ప్రేమ లేదని చెప్పేసి స్పష్టం చేస్తున్నా. అదేవిధంగా అలా చేసే వాళ్ళైతే మనకు ఆల్రెడీ 72 ఆర్టికల్లో మనకు ఇక్కడ అసెంబ్లీలోనే బిల్లు ప్రవేశపెట్టి అందరూ మద్దతుతోన ఇప్పుడు ఈ బిల్లు కూడా ఎవరైతే మద్దతు కనుక ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్పష్టంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే బీసీల ఓట్లు మాకు వద్దు అని చెప్పాలి. అట్లా చెప్పగలిగే దమ్మున్నటువంటి ఎవరైనా ఉంటేనే ఆ బిల్లుకు ఓటేయకుండా ఉండాలి, లేదంటే ఖచ్చితంగా దానికి మద్దతు ఇవ్వగలగాలి. ఈ రోజు ఇప్పటి వరకు ఏ పార్టీ గెలిచిందన్నా అది బీసీల ఓట్లతోనే. ప్రతి పార్టీ వెనుక బీసీలు ఉన్నారు. కానీ రానున్నటువంటి రోజుల్లో బీసీల వెనక పార్టీలు ఉండాలి, పార్టీల వెనుక బీసీలు ఉండడం కాదు, బీసీల వెనుకనే పార్టీలు ఉండాలి. ఈ విధంగా మన లోపల చైతన్యం రావాలి. ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం అనేటటువంటిది ఎంత ఉధృతంగా ఉందంటే, నేను బీసీ నాయకులకు యావత్ 33 జిల్లాల్లో ఉన్నటువంటి బీసీ నాయకులకు తెలియజేసే విషయం ఏంటంటే, మీరందరూ సిద్ధంగా ఉండండి. రేపు రానున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, వార్డు మెంబర్లుగా ప్రతి ఒక్క స్థాయిలో పోటీ చేయండి. బీసీ ఉద్యమం అనేటటువంటిది ఉద్ధృతమైనది. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం అనేటటువంటిది ఉద్ధృతమైనది. ఈ ఉద్యమంలో 3 స్థాయిలు ఉంటాయి. ఫస్ట్ బీసీ భావజాల వ్యాప్తి, తర్వాత రెండో స్థానంలో ధర్నాలు దీక్షలు చేయడము, మూడో స్థానంలో రాజకీయ ప్రక్రియలు చేయడం. ఇట్లా 3 స్థాయిలు ఉంటాయి. అయితే బీసీ భావజాల వ్యాప్తిలో భాగంగా మన చిరంజీవులు సార్ అయితేనేమి, మన సూర్యారావు సార్ అయితేనేమి, యూనివర్సిటీ విద్యార్థులుగా మేము, ఆ తర్వాత శివ ముదిరాజ్ అన్న కానీ, కిరణ్ అన్న కానీ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఇట్లా చాలా మంది యువకులు గ్రామాల్లోకి వెళ్ళి బీసీ యొక్క భావజాలాన్ని, బీసీలపై జరుగుతున్నటువంటి అన్యాయాలను, మనము ఇన్ని సంవత్సరాలుగా కోల్పోతున్నటువంటి విషయాలు అన్నిటినీ కూడా కూలంకుషంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బీసీ భావజాల వ్యాప్తి అనేటటువంటిది నెమ్మదిగా ప్రజల్లోకి వెళ్తా ఉన్నది. అగ్రకులాలు ఏమనుకుంటున్నారు అంటే వీళ్ళకి ఇంకా చైతన్యం రావట్లేదు అని అనుకుంటున్నారు. మేము యావత్తు బీసీ సమాజానికి తెలియజేయడం ఏంటంటే మీరు రాజ్యాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక రెండో విషయం ఏంటంటే ధర్నాలు, దీక్షలు. మేము యూనివర్సిటీ కేంద్రాలుగా, నేను పాలమూరు యూనివర్సిటీ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. బీసీ కులగణన కోసం గతంలో నిరాహార దీక్ష చేసినాము, ధర్నాలు చేసినాము, ప్రస్తుతం చేస్తూనే ఉన్నాము. ఇటువంటి ధర్నాలు ఇప్పుడు ఎందుకు? అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత బీసీ నినాదాన్ని ఎత్తుకొని హైదరాబాద్ లో ధర్నాలు చేసింది. మనం స్వాగతిద్దాం, మన కోసం చేసేటటువంటి ప్రతి ఒక్కరిని స్వాగతిద్దాం. కానీ మనం ఉండాల్సింది ఒక వ్యక్తి వెనుక కాదు, ఒక వాదం వెనుక, బీసీ వాదం వెనుక. వ్యక్తి అయితేనేమో పార్టీలు మారేటటువంటి అవకాశం ఉంటది. అదే వాదం అయితేనేమో నువ్వు చనిపోయేంత వరకు మన హక్కుల కోసం మాత్రమే పోరాడేటటువంటి దమ్ముంటది. కాబట్టి మనం ఉండాల్సింది ఒక వాదం వెనుక, ఒక వ్యక్తి వెనుక కాదు. ఇక మూడో విషయానికి వస్తే రాజకీయ ప్రక్రియ. రాజకీయ ప్రక్రియ చేయడానికి ఆర్ కృష్ణ అయినా కానీ, వాకిటి శ్రీహరి అయినా కానీ, ఆ తర్వాత మన తీన్మార్ మల్లన్న అన్న వాళ్ళు కానీ, ఇటువంటి చాలా మంది మనము ఎప్పుడైతే వాదాన్ని ఎత్తుకొని ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకుపోతామో వాళ్ళందరూ కూడా రాజకీయ ప్రక్రియ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎప్పుడైతే రాజకీయ ప్రక్రియ చేస్తామో ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా సేమ్ మీరు ఒక ఎమ్మెల్యేలుగా, ఒక ఎంపీటీసీలుగా, ఒక జెడ్పీటీసీలుగా నిలబడి ఇక్కడ కూర్చొని మళ్ళొక సమావేశం ఇట్లా మాట్లాడుకోవాలని చెప్పేసి కోరుతూ యావత్ బీసీ సమాజానికి రానున్నటువంటి బీసీ లోకమే ఇదే చిట్ట చివరి ఓసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా స్పష్టం చేస్తూ రానున్నటువంటి బీసీ రాజ్యాధికారం అని తెలియజేసి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై బీసీ.